ఒకప్పుడు హనుమంతుడు అనే చిన్న వానరం ఉండేవాడు. అతనికి చాలా శక్తి. ఒకరోజు ఆకాశంలో ఎర్రగా కనిపించిన సూర్యుడిని పండుగా తినేయాలని ఎగిరిపోయాడు. దాంతో ఇంద్రుడు కొట్టాడు. హనుమంతునికి గాయమైంది. అప్పుడు వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. దేవతలందరూ భయపడి హనుమంతునికి నయం చేసి అతనికి అమరత్వాన్ని ఇచ్చారు. చిన్నప్పుడు హనుమంతుడు అల్లరి ఎక్కువగా చేసేవాడు. ఎలా అంటే మునుల్ని కూడా ఇబ్బంది పెట్టేవాడు. అందుకే బ్రహ్మదేవుడు ఒక శాపం ఇచ్చాడు. అదేంటంటే తన శక్తులన్నీ తానే మర్చిపోవాలని. కానీ పెద్దవాడయ్యాక రామాయణంలో జాంబవంతుడు అతనికి ఆ శక్తులను గుర్తు చేశాడు. అప్పుడు హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరి సముద్రాన్ని దాటి సీతమ్మను కనుగొని లంకను దహనం చేసి యుద్ధంలో రాక్షసులను ఓడించి లక్ష్మణుని రక్షించేందుకు మొత్తం పర్వతాన్నే ఎత్తుకొచ్చాడు. యుద్ధం అయిపోయాక రాముడు ఏం వరం కావాలి హనుమా అని అడిగితే దానికి హనుమంతుడు నవ్వి, ప్రపంచం రాముని కథ చెప్పేంత వరకు నేను ఉండాలి రామయ్య అన్నాడు. అందుకే మనం ఇప్పటికీ హనుమంతుడి శక్తి, భక్తి, సేవను గుర్తుంచుకుంటున్నాము. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పక లైక్ చేయండి. మరియు ఇలాంటి మరెన్నో కథలను తెలుసుకోవడానికి మా BhakthiYukti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.